మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభములు కలగాలని, ఇంకను మీ కుటుంబాలు దీవించబడాలని, అటు ఆర్థికంగాను ఇటు ఆధ్యాత్మికంగాను ప్రభు సన్నిధిలో ఇంకను ఈ నూతన సంవత్సరంలో ప్రభువునందు మీరు అన్ని విషయాలలో విస్తరించబడాలని మీ అందరి కొరకు మానక మరొక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మరో నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవదేవునికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చిన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3-4 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. Revelation 2nd chapter and 3-4th verse. ప్రియులారా, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి, ఆయా సంఘాలకు మహిమ కలిగిన దేవుడు శ్రేష్టమైనటువంటి మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము ధ్యానించుతున్నటువంటి ఈ 2వ అధ్యాయములో ఏ సంఘాన్ని ఉద్దేశించి ప్రభు చెబుతున్నాడంటే ఎఫెసు సంఘమును ఉద్దేశించి ప్రభు ఆ మాటలు చెబుతున్నాడు. అందుకే 2వ అధ్యాయం మొదటి వాక్యంలోనే ఆ మంచి మాటలు రాస్తున్నాడు. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకి ఈలాగు ఈ దూతకు ఇలాగ వ్రాయుము అంటున్నాడు. నిజమే, ఎఫెసు సంఘానికి ఈ మాటలను ప్రభు రాస్తూ ఉన్నాడు. ఎఫెసు అనగా ప్రియులారా మనోహరమైన. నిజమే, సంఘము దేవుని దృష్టికి మనోహరమైంది. యేసయ్య దృష్టికి సంఘము మనోహరమైంది. అందుకే ఆ సంఘం కోసమే ఆయన తన ప్రాణం పెట్టాడు, తన రక్తము కార్చాడు, దెబ్బలు అనుభవించాడు, శ్రమను అనుభవించాడు, రిక్తుడయ్యాడు. అంత మాత్రమే కాదు, ఆయన శాపగ్రాహిగా ఎందుకు మార్చబడ్డాడు? మనుషులు చూడనలని వారిగా ఎందుకు మార్చబడ్డాడంటే సంఘమును ప్రేమించి అని రాస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 27వ వాక్యములో ఆ మంచి మాటలను రాస్తున్నాడు. సంఘమును ప్రేమించి అది ముడతైనను మచ్చైన లేక దేవుని వాక్యముతో ఆ సంఘాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఒక దినము దాన్ని తన ఎదుట నిలవబెట్టుకొనవలనని దయగలిగిన దేవుడు సంఘాన్ని మనోహరమైనదిగా మార్చాలని ఉద్దేశంతో ప్రియులారా తనను తాను తగ్గించుకున్నాడు. నిజమే, సంఘము దేవుని దృష్టిలో మనోహరమైంది. సంఘములో ఉన్నటువంటి నీవు నేను కూడా మనోహరమైన వారిమే. ఆయన మనలను ప్రేమించాడు కనుకనే లోకములో ఉన్నటువంటి మనలను ఆయన వెతికి రక్షించాడు. మనోహరమైనటువంటి సంఘమునకు ఏమని రాస్తున్నాడు అంటే, అక్కడ మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ 3వ వాక్యములో, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. నేనంటాను, దేవునికి సమస్తమును తెలుసు. మన భక్తి ఏమిటో, మన ఆత్మీయత ఏమిటో, మన స్థితి ఏమిటో, మన గతి ఏమిటో, మన పరిస్థితి ఏమిటో ఆయన ఎరిగిన దేవుడు. వాక్యం సెలవిస్తుంది కదా, మన నోటికి మాట రాకమునిపే అది ఆయన ఎరిగిన దేవుడు అని. నిజమే, మన ప్రతి పరిస్థితిని ఆయన ఎరిగిన వాడే. దేవుని కొరకు మనము సహనము కలిగి, దేవుని కొరకు మనము సహనము కలిగి ఆయన నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును అంటున్నాడు.
నిజమే, మనము దేవుని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మనం ప్రభు కొరకు చేసినటువంటి ఆ త్యాగాన్ని, ఆ భారభరితమైనటువంటి సంగతులను, కలిగిన సహనాన్ని ఆయన చూస్తూ ఉన్న దేవుడు. ఒక మాటలో చెప్పాలంటే ప్రియమైనటువంటి వారులారా, వాక్యము సెలవిస్తుంది, క్రైస్తవుడు అనగా సహనము కలిగిన వాడు అని వాక్యము సెలవిస్తుంది. నిజమే, భక్తుడైనటువంటి దావీదు ఓ మంచి మాటని, దైవ భక్తుడైనటువంటి వ్యక్తి తన జీవితంలో ఏమి కలిగి ఉండాలో చాలా శ్రేష్టమైనటువంటి మాటని వివరిస్తున్నాడు. దయచేసి ఆ మాటను ఒకసారి ధ్యానం చేద్దామా? కీర్తనల గ్రంథము 40వ కీర్తన మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని అంటున్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి జీవితంలో ఏముండాలంటే సహనము కలిగి ఉండాలి. ఆ సహనమును మన జీవితంలో ఎప్పటిదాకా ఉండాలి అంటే అంతము వరకు సహనము కలిగి అంతము వరకు కాపాడుకొనువాడే ధన్యుడు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును అని దైవవాక్యములో మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వాక్యములో ఆ మంచి మాటలు రాస్తున్నాడు. అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. నిజమే, మన రక్షణ కాపాడబడాలి అంటే అంతము వరకు రక్షించబడిన మన జీవితంలో సహనము కలిగి జీవించాలి. చాలామంది జీవితాలలో సహనము లేని వారిగా ఉంటున్నారు. ఉదాహరణకి మచ్చుకి ప్రియమైనటువంటి వారులరా, వాక్యాల్లో మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారిని గెత్సెమనే తోటలో మరి సైనికులు అందరూ వచ్చి ఆయనను బంధించబోతున్నప్పుడు పేతురు తన వరలో ఉన్న కత్తిని తీసి మల్కు అనేటటువంటి సైనికుడి యొక్క చెవిని తెగ నరికాడని మనం చూస్తున్నాం. అందుకే యేసు ప్రభు అని అంటున్నాడు, నీ కత్తిని నీ వరలో ఉంచు. కత్తి పట్టుకున్నాడు, కత్తితోనే మరి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని యేసు ప్రభు వారు హితవు పలికారు. ఈరోజు మన జీవితాలలో మనం కలిగి ఉండాల్సింది ఏమిటి అంటే సహనం.
తర్వాత కాలంలో పేతురు తన జీవితంలో దేవుని కొరకు బహుసహనము కలిగిన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలైనా తన సహనాన్ని ఎంత మాత్రము పోగొట్టుకోలే. అందుకే మన ఆత్మీయ జీవితంలో యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించిన మన జీవితంలో కూడా, మన భక్తి జీవితంలో కూడా సహనము కలిగి ఎక్కడ ఎప్పటి వరకు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును అని వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో సహనము కలిగి ఉండాల. కొంతమంది జీవితాలలో సహనం ఉండదు, నెమ్మది ఉండదు, క్షేమం ఉండదు. ఏది నోటికొస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. మన ఆత్మీయ జీవితంలో సహనము కలిగి మన భక్తి జీవితాన్ని నడిపించుకోవాలి. అందుకే ప్రభు అంటున్నాడు ఓ మంచి మాటని ఆ 2వ అధ్యాయం 3వ వాక్యంలో, నీవు సహనము కలిగి నా నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. ఎన్నో రకాల భారాలు, ఆ భారాలు భరించి కూడా ఆయన సన్నిధిలో ఆ భారము భరించి మనం నీవు నా నిమిత్తం అలయలేదని నేను ఎరుగుదును. క్రైస్తవుని మీద ఏ భారం ఉందండి? నిజమే, స్వార్థ భారం ఉంది, నశించిపోతున్నటువంటి ఆత్మల భారం ఉంది. ప్రియమైనటువంటి వారలారా, లోకస్తులకి ఒకటే భారం. ఏమిటా భారం? సంపాదన, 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 సంపాదన. సంపాదించుకోవాలా, సంపాదించుకోవాలా, సంపాదించుకోవాలా. ఇది కాదు మన భారం. మన భారం ఏమిటంటే దేవునికి కలిగిన భారమును మనం కలిగి ఉండాలా. యేసయ్యకి ఏ భారం కలిగి ఉన్నాడండి? నశించిపోతున్నటువంటి ఆత్మలను గూర్చిన భారమును ఆయన కలిగి ఉన్నాడు. అందుకే ఆకాశ మహాకాశములను విడిచిపెట్టాడు. తండ్రితో మహామహుని సింహాసనమును ఉండి కూర్చుని ఉండుట మహాభాగ్యమని ఎంచుకోలేదు. కానీ తను తాను తగ్గించుకొని రిక్తుడిగా, దీనుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు, నశించిపోతున్నటువంటి వారి కొరకు. అందుకే బైబిల్ చెబుతుంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు ఈ లోకమునకు వచ్చును అని. మన జీవితంలో మనకే భారం కలిగి ఉండాలా? లోకస్తులకైతే ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏమే ధరించుకుందుమా, ఏం సంపాదించుకోవాలా, ఎట్లాగ సంపాదించాలా.
మనం ఏం సంపాదించాలా? నేనంటాను, మనం ఆత్మలను సంపాదించాలా. నశించిపోతున్న ఆత్మలు, దేవుడు ఎవరో ఎరగక ప్రేమినటువంటి వారి లోకం వైపు పరిగెత్తుతున్నటువంటి వారి గురించి మనం భారము కలిగి ఉండాల. సువార్త భారము కలిగి ఉండాల. నేనంటాను, నీకు ఆరోగ్యమున్నా లేకపోయినా, నీకు సమయమున్నా లేకపోయినా, నీకు ధనమున్నా లేకపోయినా, పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకపోయినా, నీ గుండెలలో ఏ భారం కావాలి అంటే నశించిపోతున్న ఆత్మల భారమును నీవు కలిగిన వ్యక్తివిగా ఉండాలా. నిజమే ప్రేమైనటువంటి వారులరా, ఎఫెసు సంఘములో ఉన్నటువంటి దేవుని బిడ్డల జీవితాల్లో కూడా నా నామము నిమిత్తము భారము కలిగి అలయలేదని నేను ఎరుగుదును. నీవు అలసిపోకుండా దేవుని కొరకు, నా కొరకు నీవు భారము భరించి అలయలేదని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు చేస్తున్న ప్రతి కార్యమును ఆయన చూస్తూ ఉన్నాడు. నీ ప్రతి ఉద్దేశమును ఆయన చూస్తూ ఉన్నాడు. నీ ప్రతి ఆలోచనను ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ ఎంత మనోహరమైనటువంటి సంఘముగా ఉన్నా కానీ ప్రభు అంటున్నాడు, ఆ 4వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. దేవుడు ఏమంటున్నాడు? ఎంత సహనము కలిగి ఉన్నా, ఎంత భారము భరించి అలయలేకపోయినా కానీ ప్రభు ఆ సంఘములో లేకుంటే మన మీద ఆయన ఒక తప్పును మోపాలనుకుంటున్నాడు. ఏమిటా తప్పు? ఇన్ని మంచి గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి కదా, ఒక్కటి ఏముందా, ఒక్కటిది ఏముందిలే, ఒక్కటిది ఏముందిలే అని మనం అయితే త్రోసివేస్తాం. కానీ యేసుక్రీస్తు వారు అట్లాగ త్రోసివేయటానికి ఎంత మాత్రము ఇష్టపడట్లా. ఎందుకు ఇష్టపడట్లేదంటే బైబిల్ చెబుతుంది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులై ఉండెదరు అని ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయములో ఆ మంచి మాట చివరి వాక్యములో రాస్తున్నాడు. ప్రేమైనటువంటి వారలారా, మనం పరిపూర్ణులముగా, మనం పర్ఫెక్షన్లో నిలిచి ఉండాలని దేవుని శ్రేష్టమైనటువంటి ఉద్దేశం. నిజమే, అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక్కటిదే ఉంది. నేనంటాను, నేనంటాను, లెక్కలలో మ్యాథ్స్లో మన ప్రారంభంలో ఒక్క చిన్న తప్పు చేస్తే చివరికి అదేమవుతుందంటే ఆ ప్రాబ్లం అంతా తప్పు అయిపోతుంది. ఒక చిన్న మిస్టేక్ ప్రారంభంలో చేస్తే ఆ ప్రాబ్లం అంతా మిస్టేక్ అయిపోయి చివరికి ఏమవుతుందంటే మార్కులు పడక సున్నా పడుతుంది. నేనంటాను, ఆ ఒక్క మిస్టేక్ చేయకుండా కనుక ఆ ప్రాబ్లమును మనం సరిగ్గా చేయగలిగిన వారిమైతే ఖచ్చితంగా 10కి 10 మార్కులు పడతాయి. నిజమే ప్రియులారా, దేవుని ఉద్దేశం ఏమిటంటే మనము అరాకొరాగా ఉంటే ఆయన చూస్తూ ఊరుకోడు. ఆయన మనలను సంపూర్ణులుగా చేయాలని దేవుని ఉన్నతమైన ఉద్దేశమై ఉన్నది. నిన్ను నన్ను ఆయన పరిపూర్ణులుగా చేయాలన్న ఉద్దేశమే, సంపూర్ణులుగా చేయాలన్న ఉద్దేశముతోనే ఆయన ఏమంటున్నాడు అంటే, ప్రేమైనటువంటి వారులారా, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమిటా తప్పు అంటే, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. చాలామంది వారి జీవితాలలో ప్రారంభంలో చాలా బహుభక్తిగా ఉంటారు. చాలామంది ప్రారంభంలో బహు ప్రార్థన యోధులుగా కనపడతారు. ప్రారంభంలో చాలా ఆత్మ సంబంధమైనటువంటి వారిగా ఉంటారు. చాలామంది ప్రారంభంలో యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ప్రారంభంలో చాలామంది ప్రేమైనటువంటి వారులరా పరిచర్య చేస్తారు. కానీ ఈ ప్రారంభములో ఉన్న దానినే అంతము వరకు కాపాడుకోవాలా. అదే దేవుని ఉద్దేశం, అదే దేవుని ఉద్దేశం. అందుకే ప్రభు అంటున్నాడు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. అంతము వరకు మనల్ని మనం కాపాడుకోవాలా. మన మీద ప్రభు తప్పు మోపకుండా ఉండాలి అంటే, నేరం మోపకుండా ఉండాలి అంటే, మనము ప్రారంభములో ప్రారంభించిన ఆ గురి, ఆ నిరీక్షణ, ఆ ప్రార్థన, ఆ ఆత్మీయత, ఆ భక్తి అంతము వరకు దానిని మనం కాపాడుకోవాలా. అప్పుడే మనము దేవుని దృష్టికి మనోహరమైన వారిగా మార్చబడతాము. అప్పుడే ఎఫెసు సంఘము అనగా మనోహరమైంది. ఆ దేవుని సంఘములో ఉన్న మనము దేవుని దృష్టికి మనోహరమైన వారిగా మార్చబడతాం.
మనము దేవుని దృష్టికి మనోహరమైనటువంటి వారిగా మార్చబడాలంటే ఎక్కడ చిన్న తప్పు ఉందో, ఎక్కడ ఆ తప్పు అనే దానిని, ఆ నేరం అనే దానిని పసిగట్టి దానిని ఏం చేయాలంటే మన జీవితంలో నుంచి తొలగించుకొని ప్రభు చిత్తానికి మనల్ని మనం అప్పగించుకొని ఆయన రాజ్యము కొరకు సిద్ధపడుదుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలములో అల్పులమై మీ పాదాల చెంతకు వస్తున్నా. నిజమే తండ్రి రాజా, ఇదిగో ప్రభువా, మీ లేఖనాల్లో మేము చూడగలుగుతున్నాము. అయ్యా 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 అయ్యా, నా నిమిత్తము సహనము కలిగి భారము భరించి అలయలేదని నాకు తెలుసు అంటున్నారు. నిజమే, మీ కొరకు నాయన మీ బిడ్డలముగా మేము ఎంతగానో శ్రమపడ్డాం, భారాన్ని భరించాము, ఎన్నో సమస్యలను ప్రభువా ఎదిరించి మీ పాదాల చెంత నిలిచాం. కానీ మీరంటున్నారు తప్పు ఒకటి మోపుతానంటున్నారు. ఏమిటి ఆ తప్పు అంటే, అయ్యా అదిగో మొదట ఉండిన ప్రేమను మా జీవితాల్లో నిజముగానే లేకుండా పోయాం తండ్రి. మీరు అంటున్నారు స్వామి, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారంటున్నారు. నిశ్చయముగా మేము నాయన మొదటి వారిగా ఉన్న మా జీవితాలలో ఎంత మాత్రము కడపటి వారిగా మేము మార్చబడకుండా మా జీవితాంతము వరకు ప్రభువా మీకు మనోహరమైనటువంటి అనుభవాలలో మేము ప్రారంభపు దినాలలో కలిగినటువంటి ఆ ఆత్మీయ విలువలతో కూడినటువంటి సంగతులను మా జీవితాలలో కలిగి మీ రాజ్యము కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయండి. అయ్యా ఏది ఏమైనప్పటికీ అయ్యా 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 మేము వెనకటి వారు కాకూడదయ్యా, సహాయం చేయండి. మా తప్పులను సరి చేసుకొని నూతనపరుచుకొని మరలా మీ దృష్టికి మేము మనోహరమైనటువంటి వారిగా మార్చబడినట్లుగా సహాయం చేయండి. అయ్యా ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, కృపలతో బలపరచండి, బిడ్డల అక్కరలు తీర్చండి. బిడ్డలను ఈ దినము కూడా ప్రభువా వారి రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. కృపను క్షేమాన్ని కలగచేసి దీవించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి సమాధానకరమైన రెక్కల చాటును భద్రపరిచి ఆధ్యాత్మికంగా ఎదిగించి నిశ్చయముగా ఎఫెసు అనగా అన్ని విషయాలలో మేము సంపూర్ణులుగా మార్చబడి మీ సన్నిధిలో మేము మనోహరమైనటువంటి వారిగా మీ దృష్టికి మార్చబట్టుకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడయుండి ప్రభు నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.